Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే చందు సేటుకి ఫోన్ చేసి ఇంకో రెండు రోజులు గడువు ఇవ్వమని బ్రతిమిలాడుతూ ఉంటాడు. కానీ సేటు మాత్రం ససేమిరా అంటాడు. రెండు రోజుల్లో డబ్బు తీసుకొచ్చి ఇవ్వకపోతే మూడో రోజు నేరుగా మీ ఇంటికే వచ్చి మీ నాన్నతో అసలు విషయం చెప్తాను అని సేటు చందుని బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో చందు అయితే ఏం చేయాలో తెలియక చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఆరు బయట నిద్రపోవడానికి ధీరజ్, సాగర్, తిరుపతి అయితే వస్తూ ఉంటారు. వాళ్ళక్కడికి వచ్చి చూసేసరికి చందు ఏదో టెన్షన్లో ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటాడు. అది చూసి ధీరజ్, సాగర్, తిరుపతి అయితే ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. ఇక ధీరజ్, అన్నయ్య ఏంటన్నయ్య ఒక్కడివే ఏం ఆలోచిస్తున్నావు, ఇలా రా అన్నయ్య, అందరం సరదాగా మాట్లాడుకుందాం అని చెప్పగానే చందు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సాగర్, ఏంటన్నయ్య రా అని చెప్పగానే చందు అయితే పరధ్యానంగానే వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఇక అక్కడ కూర్చోగానే చందు, సాగర్, తిరుపతి అయితే చందుతో మాట్లాడుతూ ఉంటారు. చందు మాత్రం అదేది ఆలోచించకుండా సేటుకి ఇవ్వాల్సిన డబ్బు గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ధీరజ్, అన్నయ్య నువ్వు ఇక్కడ ఉన్నావు కానీ నీ ఆలోచనలు ఎక్కడో తిరుగుతున్నాయిరా, అసలు ఏమైంది, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి ధీరజ్ అంటాడు. ఇక సాగర్ కూడా, అవునన్నయ్య నిన్ను చూస్తుంటే మాకేదో భయంగా ఉంది, నువ్వు బాధని ఒక్కడివే మోస్తావు, ఎవరితో కూడా పంచుకోవాలనుకోవు, వద్దన్నయ్య నీ బాధని పంచుకోవడానికి ఎంత కష్టాన్నైనా తీర్చడానికి నీకు మేమున్నాం, అసలు ఏమైందో చెప్పన్నయ్యా, నువ్వు ఎందుకింతలా టెన్షన్ పడుతున్నావో చెప్పు అని సాగర్ అంటాడు. ఇక ధీరజ్ కూడా, అవునన్నయ్య నువ్వు ప్రేమించిన అమ్మాయి విషయంలో కూడా నువ్వు ఇలాగే తప్పు చేశావు, ఎవరికీ చెప్పకుండా ఆ అమ్మాయి వేరొకరిని పెళ్లి చేసుకునేదాకా తీసుకెళ్ళావు, అంతేకాకుండా ఆ బాధని మర్చిపోవడానికి తాగుడు కూడా అలవాటు చేసుకున్నావు, వద్దన్నయ్య ఇంకోసారి అలాంటి పరిస్థితి నీకు రావద్దు, చెప్పు, ఏం ఏం ప్రాబ్లం, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని ధీరజ్ అడుగుతూ ఉంటే చందు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తిరుపతి, రేయ్ చందు, ఎందుకురా ఇంకా ఆలోచిస్తున్నావు? ఏ కష్టాన్నైనా పంచుకోవడానికి నీకు తమ్ముళ్ళు ఉన్నారు. ఎంత పెద్ద కష్టాన్నైనా అవలీలగా తీర్చేస్తారా నీ తమ్ముళ్ళు. చెప్పరా, అంత కష్టమేంటో చెప్పు, మేమంతా ఉన్నాం కదా అని తిరుపతి కూడా ధైర్యం చెప్తూ ఉంటాడు. వాళ్ళ మాటలు విని చందు అయితే వాళ్ళతో తన కష్టాన్ని మొత్తం కూడా చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే వల్లి అక్కడికి వచ్చి ఇదంతా చూస్తుంది. అయ్ బాబోయ్, ఇదేంటి ఈయన అట్టా ఆలోచిస్తున్నారు? ఇప్పుడు వీళ్ళకి అసలు నిజం చెప్పేస్తే ఇంకేమైనా ఉందా? కొంపలు మునిగిపోతాయి. అసలే ఆ ధీరజు సాగరు మామూలోళ్ళు కాదు. పెళ్లి ఖర్చుల కోసం ఆయన దగ్గరే మేము పది లక్షలు తీసుకున్నామని తెలిస్తే ఇప్పుడు ఇంట్లో ఎంత పెద్ద గొడవ జరుగుతుందో ఏంటో. లేదు, బావాల వాళ్ళతో అసలు నిజం చెప్పకుండా ఆపాలి అని ఇక గట్టిగా అరుస్తూ, బా ఏంటి బా ఇక్కడే ఉన్నావేంటి, పద నిద్రొస్తుంది అని చెప్తూ ఉంటుంది. అప్పుడే ధీరజ్, వదిన నువ్వు మీరు వెళ్ళండి, అన్నయ్య కాసేపు ఆగి వస్తాడు అని ధీరజ్ అంటాడు. అయ్యో ఏంటి సినిమతి గారు అట్టా మాట్లాడతారు, మీ అన్నయ్య తెలుసు కదా, ఆయన ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళాలి, అలా టైంకి వెళ్ళాలి అంటే టైంకి నిద్రపోవాలి కదా. ఆయన మీదంటే డెలివరీ బాయ్ జాబ్, ఎప్పుడు పోయినా ఏం లేదు. ఇంకా పెద్దమర్తి గారు అంటారా, మన రైస్ మిల్లుకే కాబట్టి దానికి సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళొచ్చు, ఎప్పుడు పడితే అప్పుడు రావచ్చు. కానీ మా ఆయన మాత్రం అలా కాదు కదా, టైంకి వెళ్ళాలి, కష్టపడాలి, టైంకి రావాలి. అలాంటప్పుడు ఆయన టైంకి నిద్రపోవాలి కదా. మళ్ళీ మీతో కబుర్లు చెప్తూ కాలక్షేపం చేస్తే ఆయన నిద్ర సరిగ్గా పోకపోతే ఆయన ఆరోగ్యం ఏమైపోతుంది చెప్పండి అని వల్లి అంటూ ఉంటే ఇక చందు కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటు ఉంటా ఉంటాడు. ఇక వల్లి చందుని బలవంతంగా లాక్కెళ్తూ రాబా నువ్వు రా అని చెప్పి ఇక చందుని బలవంతంగా తీసుకెళ్తూ ఉంటుంది. అది చూసి ధీరజ్, సాగర్, తిరుపతికైతే ఏమీ అర్థం కాదు. ఇక తిరుపతి, ఏంటలుడు అయినా ఆ అమ్మాయి ఏం చేస్తుంది, చందుగాడు వాడు ఎంద ఎందుకంత టెన్షన్ పడుతున్నాడో, వాడికి ఏం కష్టం వచ్చిందో చెప్పుకోవాలి అనుకున్నాడు. కానీ ఆ అమ్మాయి వచ్చి మొత్తం పాడు చేసింది, వాడు మనతో చెప్పకుండా చేసింది అని తిరుపతి అంటాడు. ఇక ధీరజ్, లేదు మావయ్య, ఒక్కటి మాత్రం కన్ఫామ్, అన్నయ్య ఏదో ప్రాబ్లంలో ఉన్నాడు, అది మనతో చెప్పుకోలేకపోతున్నాడు.
వాడొక్కడే ఆ భారాన్ని మోస్తున్నాడు. లేదు, వాడు ఏ ప్రాబ్లంలో ఉన్నాడో తెలుసుకొని వాడికి హెల్ప్ చేయాలి అని ధీరజ్ సాగర్ తిరుపతి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ధీరజ్ సాగర్ తిరుపతి ఆరు బయట పడుకోవడంతో ప్రేమ ఒక్కతే గదిలో పడుకోవాలని ట్రై చేస్తూ ఉంటుంది. కానీ ప్రేమకి ఎంతకీ నిద్ర పట్టకపోవడంతో ఇదేంటి ఈరోజు అస్సలు నిద్ర రావడం లేదు, ఈ ధీరజ్ సచ్చినోడేమో ఈ గదిలో పడుకోరా అంటే మా అన్నయ్యలతో పడుకుంటానని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. నాకేమో అస్సలు నిద్ర రావడం లేదు. రోజు వాడితో మాట్లాడుతూ పోట్లాడుతూ ఏదోలాగా నిద్ర వచ్చేసేది. ఈరోజు బోర్గా ఉంది, ఇప్పుడు ఏం చెయ్యాలి, నేను ఒక్కదాన్ని పడుకోలేను అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ప్రేమకి ఒక ఆలోచన వస్తుంది. ఇక వెంటనే ఐడియా, అక్కడ ప్రేమ అక్క కూడా గదిలో ఒక్కతే పడుకుంటుంది కదా, నేను ప్రేమ అక్క దగ్గరికి వెళ్తాను అని చెప్పి ప్రేమ అయితే పరిగెత్తుకుంటూ నర్మదా గది దగ్గరికి వెళ్తుంది. ఇక డోర్ని కొట్టగానే నర్మదా ఎవరా అని వచ్చి డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. అక్కడ ప్రేమ ఉండడాన్ని చూసి, ప్రేమ ఏంటి ఈ టైంలో డోర్ ఎందుకు కొడుతున్నావు అని అంటే అప్పుడు ప్రేమ లోపలికి వెళ్ళి, అక్క నా ఒక్కదానికి పడుకోవాలంటే ఏదోలా ఉంది, అస్సలు నిద్ర రావడం లేదు, అందుకే ఈ రోజుకి నీ గదిలో పడుకుంటానక్క అని చెప్పగానే ఇక ప్రేమ ఏంటి ఎప్పుడూ లేంది ఒంటరిగా పడుకోలేను అంటున్నావు అని అంటే ప్లీజ్ అక్క అని చెప్పగానే ఇక నా ప్రేమ నర్మద అయితే సరే సరే అని అంటుంది. ఇక ఇద్దరు పడుకుంటూ ఉంటే నర్మదా మాత్రం ప్రేమ వైపు చూసి నవ్వుతూ ఉంటుంది. ఇక ప్రేమ ఏంటక్కా అలా నవ్వుతావేంటి అని అంటే, లేకపోతే ఏంటి ప్రేమ, రోజు మీ ఆయనతో కలిసి పడుకొని పడుకొని ఈరోజు ఒక్కతే పడుకోవాలి అంటే నిద్ర రావట్లేదా అని చెప్పగానే ఇక ప్రేమ అలా ఏం కాదక్కా, ఎందుకో తెలీదు అసలు నిద్ర రావడం లేదు అని అంటే ఇక నర్మదా చూడు ప్రేమ, అదే పెళ్లి బంధం అంటే మీరు పైకి మాత్రం ఒకరంటే ఒకరికి ఇష్టం లేదని చెప్తున్నారు, కానీ మీకు తెలియకుండా మీ ఇద్దరు ప్రేమించుకుంటున్నారు అని చెప్పగానే ఇక నర్మదా ఏంటక్కా వాడితోనా ప్రేమ చచా అని అంటే తప్పదమ్మా, మీరి మీకు పెళ్లి జరిగింది, ఇప్పుడు మీరు భార్యాభర్తలు, మీకు ఇష్టమున్నా లేకున్నా కలిసి ఉండాలి, ఏదో ఒకరోజు కాపురం చేయాలి అని నర్మదా అంటూ ఉంటే ప్రేమ సిగ్గుపడుతూ ఉంటుంది.
ఇక నర్మదా కూడా అది చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ఆ రాత్రంతా కూడా ప్రేమ నర్మదా ఇద్దరు సరదాగా మాట్లాడుతూనే గడిచిపోతుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక వల్లి వాళ్ళ అమ్మ నాన్నలు ఇంకా ఊరు నుండి రాకపోవడంతో చందు అయితే డబ్బు కోసం పిచ్చి వాళ్ళ తిరుగుతూ ఉంటాడు. రోడ్లపై ఎవరిని కనపడితే వాళ్ళని, తెలిసిన వాళ్ళని మొత్తం కూడా డబ్బు కోసం అడుగుతూ బ్రతిమలాడుతూ ఉంటాడు. అప్పుడే అటుగా వెళ్తున్న విశ్వ ఇదంతా గమనిస్తాడు. ఏంటి ఈ చందుగాడు ఇలా రోడ్లపై తిరుగుతున్నాడేంటి అని విశ్వ ఒకచోట ఉండి చాటుగా చందుని గమనిస్తూ ఉంటాడు. చందు ఒక షాప్ తర్వాత ఒక షాపు ఓనర్ దగ్గరకు వెళ్ళి డబ్బు కోసం అడగడం, బ్రతిమలాడడం, వాళ్ళ కాళ్ళ మీద కూడా పడడం విశ్వ చూస్తూ ఉంటాడు. అది చూసి విశ్వ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి చందుగాడు ఏ విషయం గురించి ఇంతమందిని ఇంతలా బ్రతిమలాడుకుంటున్నాడు, ఏమై ఉంటుంది అని చెప్పి విశ్వ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక చందుకి ఎక్కడా డబ్బు దొరకకపోవడంతో ఏం చేయాలో అర్థం కాక చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇప్పుడేం చెయ్యాలి, ఎవరు కూడా డబ్బు లేదని చెప్తున్నారు. డబ్బు కట్టకపోతే సేటు రేపు నేరుగా ఇంటికి వచ్చి నా గురించి మొత్తం నాన్నతో చెప్పేస్తాడు. అప్పుడు నాన్న నన్ను అసహించుకొని మోసగాడిలా చూస్తాడు. అది నేను తట్టుకోలేదు. అందుకే సేటు దగ్గరికి వెళ్ళి ఇంకో రెండు రోజులు గడువిమ్మని బ్రతిమలాడుకోవాలి అని చందు బైక్పై సేటు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇది చూసిన విశ్వ విశ్వ కూడా చందు ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసుకోవాలి అని చాటుగా చందుని ఫాలో అవుతూ వెళ్తాడు. చందు అయితే సేటు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అది చూసి విశ్వ ఈ చందుగాడికి సేటు దగ్గర ఏం పని అని చెప్పి ఇక చందు వెనకాలే వెళ్తాడు. చందు సేటు దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. విశ్వ అయితే చాటుగా ఉండి ఆ మాటలన్నీ కూడా వింటూ ఉంటాడు. ఇక సేటు, ఏంటి చందు ఒకరోజు ముందే వచ్చావే, డబ్బు తీసుకొచ్చావా అని చెప్పి సేటు అంటూ ఉంటాడు. అప్పుడు చందు, లేదు సేటు, చాలా మందిని అడిగాను, డబ్బు ఎక్కడా దొరకడం లేదు, ఇంకో ఐదారు రోజుల్లో నాకు రావాల్సిన డబ్బు మొత్తం వచ్చేస్తుంది, అందుకే అప్పటి వరకు నాకు కాస్త గడువు ఇవ్వండి సేటు అని బ్రతిమలాడుతూ ఉంటాడు. అది చూసి విశ్వ షాక్ అయిపోతాడు. ఏంటి చందుగాడు సేటు దగ్గర పది లక్షలు అప్పు తీసుకున్నాడా అని అనుకుంటూ ఉంటాడు. ఇక సేటు, చూడు చందు, ఇప్పటికే నీకు చాలా టైం ఇచ్చాను, నీ మొహం చూసి కాదు మీ నాన్న మొహం చూసి నీకు మీ నాన్నకి తెలియకుండా పది లక్షలు ఇచ్చాను. పెళ్ళి అయిపోయిన తర్వాత పది రోజులకి ఇస్తానన్న డబ్బులు ఇప్పుడు రెండు నెలలు అవుతున్నా కూడా ఇంతవరకు డబ్బు ఇవ్వలేదు. నేనేమనుకోవాలి? అందుకే ఇక నేను ఊరుకోను. రేపటి లోగా నాకు డబ్బులు ఇవ్వకపోతే ఎల్లుండి ఉదయానికల్లా నేను మీ ఇంట్లో ఉంటాను అని సేటు అంటాడు. ఇక చందు అయితే సేటు కాళ్ళ మీద పడి, ప్లీజ్ సేటు అర్థం చేసుకోండి, ఈ విషయం మా నాన్నకి తెలిస్తే తట్టుకోలేడు, నన్ను మోసం చేసిన వాళ్ళ చూస్తాడు అని బ్రతిమలాడుకుంటూ ఉంటాడు. కానీ సేటు మాత్రం, చూడు చూడు చందు, నేను నువ్వంటే నాకు ఇష్టమే, కానీ నేను వ్యాపారం విషయంలో ఎవరిని నమ్మను, సొంత వాళ్ళని కూడా క్షమించను, అందుకే రేపటిలో రేపటి వరకు నీకు టైం ఇస్తున్నాను అని చెప్పగానే ఇక చందు అయితే చాలా బాధపడుతూ అక్కడి నుంచి వస్తూ ఉంటాడు. ఇదంతా చూసిన విశ్వాకైతే విషయం మొత్తం కూడా అర్థమైపోతుంది. దొరికావరా చందుగా, ఇన్నాళ్ళకి మీ కుటుంబంతో ఆడుకోవడానికి నాకొక అవకాశం దొరికింది. అంటే రేపటిలోగా నీకు పది లక్షలు దొరకకపోతే మీ నాన్న ముందు మోసగాడిలా నువ్వు మిగిలిపోతావు. ఇప్పుడు నీకు పది లక్షలు ఎలా దొరుకుతాయిరా, ఈ అవకాశాన్ని నేను వాడుకుంటాను అని విశ్వ అనుకుంటూ నవ్వుకుంటూ అక్కడి నుంచి ఇంటికి వెళ్తాడు. విశ్వ ఇంటికి వెళ్ళేసరికే ఇక భద్రావతి సేనాపతి అయితే హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సేనాపతి భద్రావతితో, అక్క మనం ఆ రామరాజు గారిని ఏమీ చేయలేకపోతున్నందుకు అసలు నాకు తట్టుకోలేనంత కోపంగా ఉందక్క. మన కళ్ళ ముందే ఆ రామరాజు గారు వాడి కొడుకులతో కోడలతో సంతోషంగా ఉండడం నేను చూడలేకపోతున్నానక్క అని సేనాపతి అంటూ ఉంటే ఇక భద్రావతి కూడా, నేను అంతే కోపంగా ఉన్నాన్రా, కానీ మనం ఏం చేయలేకపోతున్నాం, ఆ రామరాజుగాడు ఎక్కడా మనకి చిక్కడం లేదు అని అంటూ ఉంటా అని అంటూ ఉంటుంది. అప్పుడే విశ్వ ఎంట్రీ ఇచ్చి, మీరిక ఆ విషయం గురించి బాధపడకండి అత్తా అని అంటాడు. విశ్వ అలా అనేసరికే భద్రవతి సేనాపతి విశ్వ వైపే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక సేనాపతి, ఏంట్రా ఏమంటున్నావు నువ్వు అని అంటే, అవునాన్న, ఆ రామరాజు గారి మీద పగ తీర్చుకోవడానికి మనకి ఒక్క అవకాశం కూడా రావడం లేదని నువ్వు అత్త బాధపడుతున్నారు కదా, ఆ అవకాశం దొరికిందని చెప్తున్నాను, వాణ్ణి దెబ్బ కొట్టేదంతా పెద్ద ఆయుధం దొరికింది అని చెప్పగానే ఇక భద్రావతి సేనాపతి అయితే షాక్ అయిపోతారు. ఏంట్రా విశ్వ ఏం మాట్లాడుతున్నావు, మళ్ళీ పిచ్చి పిచ్చి పనులు ఏమైనా చేస్తున్నావా అని అంటే, లేదక్కా నేను ఏం చేయలేదు, అంతా ఆ చందుగాడే వాడి గొయ్యిని వాడు తవ్వుకున్నాడు అని చెప్పగానే ఇక భద్రావతి సేనాపతి షాక్ అయిపోతారు.
ఇక భద్రావతి, ఏంట్రా ఏమంటున్నావు నువ్వు అని అంటే, అవునత్తా, ఇప్పుడు ఆ చందుగాడికి అర్జెంటుగా పది లక్షలు కావాలి. సేటు దగ్గర వాడు పెళ్లి ఖర్చుల కోసం పది లక్షలు అప్పుగా తీసుకున్నాడు. రేపటిలోగా ఆ చందుగాడికి పది లక్షలు ఇవ్వకపోతే సేటు పోలీస్ కంప్లైంట్ ఇస్తానని చెప్తున్నాడు. నేరుగా వాళ్ళ నాన్న అదే ఆ రామరాజు గారి దగ్గరికి వెళ్ళి చందు గురించి విషయం మొత్తం చెప్తానంటున్నాడు అని చెప్పగానే ఇక భద్రవతి సేనాపతి షాక్ అయిపోతారు. ఏంట్రా నువ్వు చెప్పేది? ఆ చందుగాడు వాళ్ళ నాన్న గీసిన గీత దాటడు, ఏ పని కూడా వాళ్ళ నాన్నకి తెలియకుండా చెయ్యడు. అలాంటిది వాళ్ళ నాన్నకి తెలియకుండా సేటు దగ్గర పది లక్షలు తీసుకోవడం ఏంట్రా, నువ్వు సరిగ్గానే తెలుసుకున్నావా అని అంటే, తెలుసుకున్నానత్తా, నా కళ్ళతో నేను చూశాను, నా చెవులతో నేను విన్నాను. ఆ సేటు దగ్గర చందుగాడు పది లక్షలు తీసుకున్నాడు. రేపటిలోగా డబ్బు ఇవ్వకపోతే ఎల్లుండి సే వాళ్ళ ఇంట్లో యుద్ధమే మొదలవుతుంది అని చెప్పగానే ఇక భద్రావతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. లేదురా, ఈ అవకాశాన్ని మనం వాడుకోవాలి, అస్సలు వదిలిపెట్టకూడదు. ఆ రామరాజు గారిని దెబ్బ కొట్టడానికి దొరికిన ఛాన్స్ ఇది అని చెప్పగానే ఇక సేనాపతి, ఇందులో మనం చేయడానికి ఏముందక్క, ఎలాగో ఆ చందుగాడు డబ్బు ఇవ్వకపోతే సేటు వచ్చి గొడవ పెట్టుకుంటాడు, అప్పుడు ఆ రామరాజు చందుగాన్ని తిడతాడు అని అంటే అప్పుడు భద్రవతి, లేదురా, అలా జరగడానికి వీల్లేదు. రామరాజు గాడు కొడుకుల కోసం ఎంతకైనా తెగిస్తాడు, అవసరమైతే ఆ పది లక్షలు కూడా ఆ రామరాజే కట్టేసి కొడుకుని మన్నిస్తాడు. మనకి కావాల్సింది అది కాదురా, ఈ వంక పెట్టుకొని ఆ రామరాజు గారిని వాడి కుటుంబాన్ని విడదీయాలి అని అంటుంది. అది విని విశ్వసేనాపతి షాకైపోయి చూస్తూ ఉంటారు. ఏంటత్తా ఏమంటున్నావు నువ్వు? ఆ చందుగాన్ని అడ్డు పెట్టుకొని మనం ఆ రామరాజుని వాడి కుటుంబాన్ని ఎలా విడదీయగలం అని అంటే, నేను చెప్తాన్రా పద అని చెప్పి ఇక భద్రావతి విశ్వ అయితే కార్లో బయలుదేరుతూ ఉంటారు. ఇక విశ్వ చందు డబ్బు డబ్బు అందరినీ అడుగుతూ ఉంటే అక్కడికి భద్రావతిని తీసుకెళ్తాడు. కార్ని అక్కడే స్టాప్ చేసి, చూసావా అత్త, ఆ చందుగాడు పది లక్షల కోసం కనిపించిన వాడినల్లా అడుగుతున్నాడు, కాళ్ళ మీద పడుతున్నాడు. ఇప్పుడైనా అర్థమైందా నేను చెప్పేది నిజమని అని అంటే అప్పుడు భద్రావతి, రేయ్ ఇన్నాళ్ళకి దొరికార్రా ఆ రామరాజు గారిని కోలుకోలేని దెబ్బ తీయడానికి ఇది సరైన సమయం, దీన్ని మనం అస్సలు వృధా చేసుకోవద్దు.
అని భద్రవతి అంటూ ఉంటుంది. అప్పుడే చందు అటుగా వస్తూ ఉంటే ఇక భద్రవతి అయితే తన కార్ని చందుకి అడ్డుగా పెడుతుంది. అది చూసి చందు కోపంతో, ఏయ్ కళ్ళు నెత్తిలు పెట్టుకొని కార్ డ్రైవ్ చేస్తున్నారా అని చెప్పగానే ఇక భద్రావతి విశ్వ అయితే కార్ల నుండి దిగుతారు. వాళ్ళని చూసి చందు ఒక్కసారిగా షాక్ అయిపోయి, మీరా, ఏంట్రా కళ్ళు ఎక్కడ పెట్టుకుని డ్రైవ్ చేస్తున్నావు అని చెప్తూ ఉంటే అప్పుడు భద్రవతి సారీ చందు తప్పైపోయింది అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే భద్రవతి అన్నట్టు నువ్వు నీ పని ఎంతవరకు వచ్చింది చందు అని చెప్పగానే చందు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నా పని గురించి మీకెందుకు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి చందు అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అప్పుడే భద్రవతి, ఏంటి చందు పది లక్షల కోసం ఇంకా ఎంతకని కష్టపడతావు, అంత డబ్బు నిన్ను చూసి ఎవ్వరూ ఇవ్వరు అని చెప్పగానే చందు అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఈ విషయం వీళ్ళకి ఎలా తెలిసింది అని కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే ఆగిపోయి చూస్తూ ఉంటే ఇక భద్రవతి, ఏంటి చందు అలా చూస్తున్నావు, వీళ్ళకి ఎలా తెలిసిందనుకుంటున్నావా, మా పనే అది కదా, మీరేం చేస్తున్నారని తెలుసుకోవడమే కదా, సేటుకి రేపటిలోగా నువ్వు డబ్బు ఇవ్వాలి, డబ్బు ఇవ్వకపోతే మీ నాన్న ముందు నువ్వొక మోసగాడిలా మిగిలిపోతావు, నువ్వే ఆలోచించుకో, మీ నాన్న నిన్ను ఎంతగా నమ్మాడు, రేపు ఏం జరగబోతుందో అని చెప్పగానే చందు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అప్పుడే భద్రవతి, చందు నీకు కావలసిన పది లక్షలు నేనిస్తాను అని అంటుంది. అది విని చందు ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆగిపోతాడు. ఏంటి డబ్బు మీరిస్తారా అని అంటే, అవును చందు, నీకు పది లక్షలు కాదు ఎంత కావాలన్నా ఇస్తాను, మళ్ళీ తిరిగి నాకు డబ్బు ఇవ్వనవసరం లేదు అని అంటే ఇక చందు దానికి బదులు నాతో ఏం చేయించాలని చూస్తున్నారు, చూడండి నా కుటుంబానికి కానీ ఏదైనా హాని తలపెట్టాలని చూస్తే మాత్రం నేను ఊరుకోను, మీ పది లక్షలు నాకు అవసరం లేదు అని చందు అంటూ ఉంటే ఇక భద్రవతి, చూడు చందు, ఇప్పుడు నువ్వు ఈ అవకాశాన్ని వాడుకోకపోతే మీ నాన్న ముందు ఒక మోసగాడిలా నిజాయితీ లేని కొడుగ్గా మిగిలిపోతావు, అప్పుడు నా కొడుకు ఇంత మోసం చేశాడే అని అక్కడికక్కడే మీ నాన్న గుండె పగిలి చేస్తాడు అని చెప్పగానే ఇక చందు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. చందు ఆలోచిస్తూ ఉంటే విశ్వ భద్రావతి అయితే నవ్వుకుంటూ ఉంటారు. ఇక భద్రవతి, అందుకే చందు నా మాట విని నేనిచ్చే డబ్బు తీసుకెళ్ళి సేటికి ఇచ్చేయి, తర్వాత నువ్వు ఏం చెయ్యాలో చెప్తాను అని అంటే అప్పుడు చందు, చూడండి నా కుటుంబాన్ని బాధ పెట్టే పని ఏదైనా కూడా నేను చెయ్యను అని అంటే, సరే చందు, ఎంతైనా నువ్వు నా చెల్లెలి కొడుకువి కదా, నీ కష్టాన్ని చూసి నేను ఎలా ఊరుకుంటాను చెప్పు, నీ కుటుంబాన్ని కష్టపెట్టేలా ఏమీ చేయమని చెప్పను, అది నువ్వు చేసే పనే అయ్యుంటుంది అని చెప్పగానే ఇక చందు సరే డబ్బెప్పుడిస్తారు అని అంటాడు. ఇక అప్పుడే భద్రవతి, ఎప్పుడో ఏంటి చందు, ఇప్పుడే రే విశ్వ అని చెప్పగానే విశ్వ కారులో నుండి డబ్బు తీసుకొని వచ్చి భద్రవతికి ఇస్తాడు. ఇక భద్రవతి చందుకి ఆ డబ్బుని ఇస్తుంది. ఆ డబ్బును తీసుకున్న తర్వాత చందు, చాలా thanks అండి, నన్ను చాలా పెద్ద ప్రాబ్లం నుండి బయటపడేశారు అని చెప్పగానే ఇక భద్రవతి, చూడు చందు, నీకు కావలసింది నీకు ఇచ్చాను కదా, మరి నాకు కావలసిన దాని గురించి ఏంటి అని అంటే అప్పుడు చందు, సరే చెప్పండి ఏం చేయాలి, ప్రేమని ధీరజ్ని విడదీయాలి అని చెప్తే మాత్రం నేను ఊరుకోను, అది తప్ప మీరు ఏం చెప్పినా చేస్తాను అని చందు అంటాడు. అప్పుడు భద్రవతి, ఏం చెప్పినా చేస్తావా అని అంటే చేస్తాను చెప్పండి అని అంటే అప్పుడు ఇక భద్రవతి, నువ్వు మీ నాన్న నుండి విడిపోయి వేరు కాపురం పెట్టాలి అని అంటుంది. అది విని చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు, స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఏంటి మా నాన్న నుండి విడిపోయి వేరుగా ఉండాలా అని అంటే, అవును చందు, మీ నాన్న నుండి నువ్వు విడిపోయి వేరు కాపురం పెట్టాలి, మళ్ళీ కూడా అదే ఇంట్లో ఉండాలి అని చెప్పగానే చందు అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. రాబోయే ఎపిసోడ్స్ అయితే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.